ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపే గురువారం. రేపు గురువారం రోజున నీకు నచ్చేటువంటి, నువ్వు మెచ్చేటువంటి, నీకు ఆనందాన్ని కలిగించేటువంటి ఒక మంచి శుభవార్త నిన్ను చేరబోతుంది బిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ శుభవార్త ఏంటి అనేది బాబాగారి మాటల్లో వినే ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే నచ్చితే కామెంట్ చేసి, లైక్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వచ్చేస్తే, రేపు గురువారం రోజున నువ్వు ఒక మంచి శుభవార్త వినబోతున్నావు. ఆ శుభవార్త చేర్చేందుకు ఈరోజు నీకు ఈ మాట చెప్పడానికే వచ్చానమ్మా. దానికోసం నువ్వు ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి అనే విషయం నీకు పూర్తిగా వివరిస్తాను వినుబిడ్డ. ఇప్పుడు నీ చుట్టూ ఉన్న నీ వాళ్ళంతా నీకు శాపనార్థాలు పెడుతున్నారనో లేదంటే నిన్ను దెప్పి పొడుస్తున్నారనో బాధపడొద్దు. ఎందుకంటే ఇక్కడ వాళ్ళ శాపాలు ఏమీ ఫలించవనే నీకు చెప్పడానికి వచ్చానమ్మా. నిన్ను వాళ్ళు చూసి నువ్వు బాగా ఎదగకూడదు, నువ్వు బాగా పేరు సంపాదించుకోకూడదు, నువ్వు మంచిగా బ్రతకకూడదు అని వాళ్ళు నీకు శాపనార్థాలు పెడుతున్నారు కదా. వాళ్ళ మాటలకు నువ్వు ఎంతగానో బాధపడుతున్నావు బిడ్డ. ఒక్క విషయం గుర్తుంచుకో, వాళ్ళేమన్నా దేవుళ్ళా? నీకు మంచి చేయటానికి ఈ గురువున్నాడు. నీకు మంచి మాటలు చెప్పడానికి, నీకు మంచి మార్గాన్ని చూపించడానికి నీ గురువైన ఈ తండ్రి బాబాను ఉన్నాను కదా. వారి మాటలు ఎలా ఫలిస్తాయని నువ్వు బాధపడుతున్నావు చెప్పు. ఈ విషయం గురించి నా బిడ్డ బాధపడుతూ ఉంటే చూడలేకే నీ దగ్గరకు వచ్చాను. వాళ్ళేమీ దేవుళ్ళో జ్ఞానులో కాదమ్మా, వాళ్ళు తెలివి తక్కువ వారు, నిన్ను చూసి అసూయపడే అజ్ఞానులు, నీ ఎదుగుదల చూసి తట్టుకోలేని అజ్ఞానులు. కాబట్టి వాళ్ళ మాటకు నువ్వు ఏమీ విలువనివ్వద్దు. నువ్వు చెయ్యాల్సిన పని మీద దృష్టి పెట్టి ఆ పనిలో నువ్వు నిమగ్నమయ్యి ఆ పని చేస్తూ ఉండు. నీకు ఆ పనిలో పూర్తి విజయం నేను కలిగిస్తాను కదా. నీకున్న అడ్డంకులన్నీ తొలగి నీ పనులన్నీ కూడా నిర్విఘ్నంగా పూర్తయ్యే అదృష్టాన్ని నేను కల్పిస్తాను బిడ్డ. గుర్తుంచుకో, రేపు గురువారం గడిచేలోగా మంచి శుభవార్త నువ్వు వినబోతున్నావు. ఆ శుభవార్త వలన నీకు ఎంతో లాభం, అదృష్టం కలగబోతుంది.
ఎవరు చెప్పిందో విని నువ్వు బాధపడుతూ ఉండటం మానేసి సాయి చెప్పిన మాట విని గురువారం వరకు ఎదురుచూడు. ఈ గురువారం రోజున నీకు ఒక మంచి శుభవార్త, నీకు నచ్చే విధంగా అదృష్టాన్ని నీకు కల్పిస్తాను బిడ్డ. నువ్వు ఇప్పటి వరకు పడిన కష్టాలన్నీ మాయమయ్యి వెన్నెల లాంటి సంతోషాన్ని నువ్వు అనుభవించబోతున్నావు. నీకు అన్నీ దొరికి నువ్వు గొప్ప స్థాయికి చేరుకోబోతున్నావు బిడ్డ. నువ్వు మంచి స్థాయిలో నిలబడడానికి రానున్న మంచి కాలం నీకు ఆరంభమైందమ్మా. ఇక నీకున్న దిగులునంతా కట్టబెట్టి నువ్వు ఆనందంగా ఉండే రోజుల కోసం ఎదురుచూడు. నువ్వే కాదు, నీ ఇంట్లో ఉన్నవారు కూడా నీతో కష్టపడ్డారు కదా. ఆ కష్టాలన్నీ వాళ్లకు దూరమై నీ వాళ్లతో నువ్వు ఆనందంగా ఉండటం నువ్వే గమనిస్తావు. ధన్యవాదాలు బాబా, నా కోరిక నెరవేర్చావు, నేను అనుకున్నది తీరింది, నాకు ఆనందాన్ని కల్పించే శుభవార్తలు వినిపించావు అని నా బాబాతో నేను సంతోషంగా ఈ విషయాన్ని పంచుకుంటున్నాను అనే ఆనందంతో నా ఆలయానికి వచ్చి నాతో చెప్పుకుంటావు బిడ్డ. నీ రాక కోసం నేను కూడా ఎదురు చూస్తూ ఉంటాను తల్లి. అనవసరంగా నువ్వు మనుషుల మాటలు విని నీ ఆనందాన్ని పాడు చేసుకోవద్దు. నీ మనసుని ప్రశాంతత లేకుండా చేసుకోవద్దు. నీ సాయి మాట విన్నాక నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. నువ్వు చేయవలసిందల్లా ఒకటే, నువ్వు చేయాల్సిన పనిని ఏ ఆటంకం లేకుండా నిర్విఘ్నంగా సోమరితనం లేకుండా ఆ పని పూర్తి అయ్యేలా నీ ప్రయత్నాన్ని ఎప్పుడూ ఆపకు. ఏదో చేశామంటే చేశాము అని కాకుండా ఆ పనిపై పూర్తి శ్రద్ధతో లగ్నం పెట్టి ఆ పనిని పూర్తి చేసి చూడు. అప్పుడు నీకు విజయం కాక ఇంకేమొస్తుంది చెప్పు. నువ్వు చేసే పనుల వల్ల లాభం వస్తుందో నష్టం వస్తుందో అనే ఆందోళనే నువ్వు చెందవద్దు. ఈ లోతు మనసులో నువ్వు ఏదైతే విజయం సాధిస్తాను అని నమ్మావో ఆ నమ్మకాన్ని నీ బాబా కానీ ఈ ప్రపంచ శక్తి కానీ నువ్వు నమ్మిన నమ్మకాన్ని నిజం చేస్తుంది. ఏదైతే నువ్వు వ్యతిరేకంగా అనుకుంటావో అదే నీకు మళ్ళీ జరుగుతుంది. కాబట్టి ఏది అనుకుంటే అదే జరుగుతుందమ్మా. కాబట్టి ఈ ఒక్క విషయాన్ని గుర్తుంచుకొని రేపు ఉదయం గురువార గడియలు వచ్చే వరకు ఎదురుచూడు. నీకు అంతా శుభమే జరుగుతుంది. దీనికి తోడు ఎప్పుడూ నిన్ను కాపాడడానికి నీ సాయిని నేను ఉన్నాను కదా. కాబట్టి నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ బాబా నీకు తోడు ఉండగా నీకు భయమెందుకు చెప్పు. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరాం.